మొట్టమొదటిగా అందరూ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ గతంలో మాకు రెండు బ్లాక్ డేస్ అది ఏమిటంటే ఒకటి తొంభై రెండులో నైన్టీన్ నైన్టీ టూలో బాప్ బాబ్రి మసీద్ కూల్చినారు అదొక బ్లాక్ డే అంటే ఇప్పుడు ఏప్రిల్ మూడవ తేదీ అది బ్లాక్ డే బ్లాక్ డేగా చూస్తాను ఎందుకంటే ఈ రెండు కూడా బీజేపీ ప్రభుత్వంలో ఆడే నాటకాలు అనుకుందాం వక్ కొంతమందికి ఇది తెలియదు వక్ బోట్ అంటే ఏమే అని వక్ అంటే దానం చేసేవాళ్ళు దానం చేసింటారు మసీదులకు కానీ ఈద్గాలకు కానీ కబ్రాస్తాన్లకు కానీ దీనికి దానం చేసింటారు వాళ్ళ సొంత డబ్బుతో ఈ జాగా మేము దీనికి ఇస్తా ఉన్నామని చెప్పేసి గవర్నమెంట్ ప్రాపర్టీ కాదు గవర్నమెంట్ నుంచి మేము కబ్జాలు చేసింది కాదు గవర్నమెంట్ నుంచి మేము ఏం తీసుకునింది కాదు ముస్లిం కమ్యూనిటీ ఇది ఒక ఎత్తు అంటే మన రాజ్యసభలో పార్లమెంట్లో ఇవన్నీ కూడా ఎట్లా తీసుకుంటా ఉన్నారంటే రంజాన్ ఒక రెండు మూడు రోజులు ఉండగా ఇఫ్తార్ ఎందుకు వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారు ముస్లింల పక్షవాతి అనే నారా చంద్రబాబు నాయుడు గారు గతంలో జగన్మోహన్ రెడ్డి గారు మంచి పథకాలు ఇచ్చి మన ఆంధ్రప్రదేశ్ వైపు దేశమే చూసేట్లు చేస్తే ఈరోజు ఈ వక్ బిల్లును సపోర్ట్ చేసి ప్రపంచమే ఆంధ్రప్రదేశ్ వైపు చూసి సిగ్గుపడేలాగా చేస్తూ ఉన్నారంటే ఇది మీకు మా ముస్లిం ఓట్లు వేయలేదా మీకు ఒకే ఒక ప్రశ్న మేము అడుగుతున్నాం టీడీపీ పార్టీలో ఉండే నాయకులకు కూడా మేము ఒకటి అడుగుతున్నాం మీరు చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు పనిచేయలేదా మీరు చంద్రబాబు నాయుడు గారి కోసం మీరు ముందుకొచ్చి ఓట్లు ఏపిచ్చలేదా ఇదే పవన్ కళ్యాణ్ గారు నేను వచ్చి అన్ని మతాలను అన్ని కులాలను గౌరవిస్తాను అన్నారు ఈరోజు ఎక్కడ పోయింది మీ గౌరవము ఎక్కడ పోయింది మీ ఆత్మ అభిమానము అని మేమందరూ కూడా చాలా సిగ్గుతో తలొంచుకునేలాగా ఉన్నారు పక్క రాష్ట్రాల్లో మా బంధువులు ఉన్నారు తమిళనాడు కానీ కర్ణాటక కానీ ఇట్లా ఎక్కడ పోయినా కూడా బంధువులు ఉన్నారు ఈరోజు ఎట్లా అడుగుతా ఉన్నారంటే మీ ఆంధ్రప్రదేశ్ నుంచి నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి వాళ్ళు సపోర్ట్ చేస్తేనే ఈరోజు బిల్లు పాస్ అయ్యింది మీకు సిగ్గు లేదా అని చెప్పేసి మాకు తలొంచుకునేలాగా చేస్తా ఉన్నారు ఇది ఒక వర్గానికి ఒక మతానికి సంబంధం కాదు ఈరోజు మాకు కావచ్చు రేపు ఇంకోటి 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 కూడా తీసుకొని పోతారు ఖచ్చితంగా అయితే ఈ బిల్లుకు ఒకటి ఈ బిల్లు అంటే ఉదాహరణకు ఇప్పుడు ఒక మతము నా ఇంటికి నేను పెద్ద వాళ్ళ ఇంటికి వాళ్ళు పెద్ద అన్నట్టు ఉంటుంది ఏమంటే ఒక్ బోర్డులో ఇంకో కమ్యూనిటీకి చెందిన వ్యక్తులు ఎట్లా వస్తారు ఒక్క బిల్లుని ఎంత వాళ్ళు అంగీకరిస్తారు అదేవిధంగా వేరే మతం వేరే మతంలో ఇంకో కమ్యూనిటీ పోయి చేస్తే బాగుంటుందా ఇవన్నీ కూడా ఎందుకంటే దయచేసి అందరు మేధావులు అన్ని మతాలు అన్ని కులాల్లో అందరు మేధావులు ఉన్నారు ఇవన్నీ ఎందుకంటే మతాల మధ్య చిచ్చు పెట్టి అందరికీ గొడవలు సృష్టించాలని చెప్పేసి చూస్తూ ఉన్నారు దయచేసి ఆ ఊబిలో మీరు పడద్దండి దయచేసి టీడీపీలో ఉండే నాయకులారా ముస్లిం నాయకులారా దయచేసి మీ నాయకుల్ని అడగండి ఈరోజు నీకు ఓటు బ్యాంకు ఉందనే నీ ఇంట్లో నీకు ఆ రాజకీయ నాయకుడు కూడా మర్యాదిస్తూ ఉన్నాడు నీకు ఆ ఓటు బ్యాంకు లేకపోతే నీకు రాజకీయ నాయకుడు కూడా తన్ని తరిమేస్తాడు మీరు కూడా నిలదీసి అడగండి ఒక ఒక నీ ఇంట్లో సమస్య వస్తే నువ్వు అడగకపోతే ఇంక ఎవరు అడిగేది ఇవన్నీ కూడా గుర్తుపెట్టుకొని ముందుకు పోవాలి దయచేసి మీరు ఈ కార్యక్రమాన్ని ఇంకోటి పెద్ద ఎత్తున ర్యాలీ కార్యక్రమం కూడా మేము నేర్ నుంచి చేయాలనుకుంటున్నాము అందరూ కూడా సహకరించండి ఎందుకంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు మీకు ఎలా మనసు వచ్చింది మీకు మీరు మాకేం చెప్పారు ఇక్కడ మీకందరూ కూడా నేను ఏమన్నా వస్తే ఫస్ట్ నన్ను దాటి వెళ్ళాలి అన్న వ్యక్తులు ఎక్కడ పోయినారు నాయకులారా టీడీపీలో ఉండే ముస్లిం నాయకులారా మీరే అడగండి ఎక్కడ పోయినారు ఇవన్నీ కూడా గుర్తు చేసుకోవాలని చెప్పేసి కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు కానీ దీంట్లో వాళ్ళు వాళ్ళు మనస్తాపంతో వాళ్ళు ప్రార్థిస్తారు ఒకరు ఈశ్వరుని ప్రార్థిస్తారు ఒకరు అల్లాని ప్రార్థిస్తారు ఒక బైబుల్ని ఒక్కొక్కరు వాళ్ళు వాళ్ళు మనస్తృప్తిగా ప్రార్థిస్తారు కానీ అలాంటి దాంట్లో చిచ్చు పెట్టిన వచ్చిన రాజకీయాలు ఎప్పటికీ నిలవు అటల్ బిహారీ వాజ్పేయి ఒక దడవ చెప్పినాడు ఏ దాంట్లో పోతే కూడా ఆయన అప్పుడు బీజేపీలో ఉండా ఇప్పుడు ఆయన మాట నాకు గుర్తొస్తా అంటుంది ఏ దాంట్లో పోయినా కూడా మానవత్వాల దాంట్లో పోవద్దండి కులాల దాంట్లో పోవద్దండి ఒకే ఒకే రకంగా జీవించండి ఆయన ఉన్నప్పుడు అట్లా చెప్పినాడు కానీ ఈరోజు మీరు బీజేపీ గవర్నమెంట్లోండి మీరు ఏం చేస్తున్నారయ్యా నరేంద్ర మోడీ గారు అమిత్ షా గారు మీరంతా ఏం చేస్తున్నారు ఎందుకు ఈ ఈ ముస్లిమ్స్లో ఈ భారతదేశంలో ఇన్ని చిచ్చులు పెడతా ఉన్నారు రాజకీయం ఇంతవరకు ఎక్కడ చిచ్చులు లేదు కానీ మీరు వచ్చిన పద్నాలుగు సంవత్సరాల్లో చాలా చేసినారు మాకు చాలా సంతోషంగా ఉంది ఈ బిల్లు వాపస్ చేసే వరకు మా ప్రాణాలు పోయినా ప్రతి ఒక్కరు కలిసి హిందూ ముస్లిం అందరూ కలిసి పోరాడతామని వాగ్దానం చేస్తున్నాను అందరికి నమస్కారం అందరూ సహకరించండి అందరూ మా తోడా నీడ రాండి మా నాయకుడికి విజ్ఞప్తి చేస్తున్నాం మాకు సహకరించండి అని అందరూ ఈ రోజు మాకు సహకరించినందుకు అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా ఎవరికైనా మనస్తాపం ఎవరికైనా బాధ కలిగింటే క్షమించమని అడుగుతున్నాను దయచేసి టీడీపీ మైనార్టీ ఎమ్మెల్యే అందరూ రాజీనామా చేసి బయటికి రావాలని కోరుకుంటున్నాను అందరికీ నమస్కారము పార్టీ నాయకులకి కార్యకర్తలకి మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి వైసీపీ కార్యకర్తలకి వైసీపీ మైనార్టీ నాయకులకి అందరికీ నా ఉదయపూర్వక నమస్కారాలు మా నియోజకవర్గం పలనీరు ఎమ్మెల్యే గారికి కూడా నా ఉదయపూర్వక నమస్కారాలు మా మైనార్టీ తరఫు నుంచి ఈరోజు డస్బీన్ ఎందుకు పెట్ పెట్టడం అనుకున్నామంటే మెయిన్ కారణం వచ్చి వగ్బోట్ వక్బోట్ ప్రాపర్టీ వచ్చి పద్నాలుగు వందల సంవత్సరాల నుంచి మనము భారతదేశంలో మా తాత ముత్తాతలు వాళ్ళు వాళ్ళ కాలం నుంచి వచ్చినప్పటి నుంచి ఈ ప్రాపర్టీసు వాళ్ళ సొంత ప్రాపర్టీసు మా మసీదులకు కానీ దర్గాలకు కానీ అరబీ కాలేజీలకు కానీ వాళ్ళ సొంత ప్రాపర్టీస్ మనకి దాన ధర్మాలు చేశారు ఎవరి కోసము ముస్లింస్ మైనారిటీస్ కోసం ఆ ప్రాపర్టీస్ ఏ గవర్నమెంట్ది కాదు ఏ ఒక్కరిది లాగింది కాదు ఏ ఒక్కరిది తీసుకొనింది కాదు సొంతంగా కబ్జా చేసింది కాదు ఏ పొరంకు వస్తువు కూడా కాదు కానీ అలాంటి ప్రాపర్టీస్ పైన బీజేపీ గవర్నమెంట్ చాలా సంవత్సరాలుగా దాన్ని కబ్జా చేసుకోవాలని ప్రయత్నించి ఇన్ని సంవత్సరాల తర్వాత దాన్ని ఆ బిల్లుని పాస్ చేశారు దానికి పెద్ద మూల కారణం ఆ బిల్లు పాస్ అవడానికి కారణం ఎవరురా అంటే మన ముఖ్యమంత్రి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ కి వాగ్దానం చేశారు ఆ రోజు వాళ్ళు ఏమని చెప్పేసి బోర్డ్ బిల్లు ఏ రోజైనా పార్లమెంట్లో కానీ కోర్టులో కానీ అసెంబ్లీలో కానీ ఎక్కడైనా రా అని నేను వ్యతిరేకిస్తాను నేను దాన్ని ఖండిస్తాను మీకోసం సపోర్ట్ చేస్తాను అన్నారు కదా ఎక్కడ సార్ మీరు మీ ఎంపీలు ఎక్కడ సార్ అందరికి చెప్పి పంపించినారా లోపల నుంచి బాగా గుద్దండి ఓట్లు అని చెప్పేసి గుద్దినారుగా సార్ మైనార్టీ నాయకులారా టీడీపీలో ఉండే మైనార్టీ ఎమ్మెల్యేలారా ఈరోజు తెలిసిందా మీ నాయకుడు లోపల ఏం పెట్టుకోన్నారు అని చెప్పేసి పైన మాత్రము చూసేదానికి ఆ మాయకుడు లాగా నేను ప్రజల మనిషిని నేను ప్రజల కోసం కష్టపడతాను నేను ప్రజల నాయకుడిని నేను నలభై ఏళ్ళ ఇండస్ట్రీని అన్నారు ఈ ఇండస్ట్రీ ఈ ఆంధ్రప్రదేశ్ భారతదేశాన్ని నాశనం చేసినారు సార్ మీరు కానీ ఈ మైనార్టీ ఉసురు ఎప్పటికి ఎవరికి పోదు సార్ సార్ చంద్రబాబు నాయుడు గారు సార్ మీరు చేసింది ఈ పని కోసం టోటల్ ఇండియా నితీష్ కుమార్ సీఎం గారు మీకు చంద్రబాబు నాయుడు గారికి ఇంకా మీ జతలో ఇద్దరు సీఎంలు ఉన్నారు అందరికి అందరూ ప్రతి ఒక్కరూ సప్నిస్తా ఉన్నారు సార్ ముస్లిం చిన్న చిన్న పిల్లో కట్టించి పెద్దోళ్ళ వరకు కూడా మిమ్మల్ని ఈరోజు అందరూ ఒక ద్రోహిలాగా చూస్తున్నారు సార్ మీరు చేసిన వాగ్దానం ఒక్కటి నెరవేర్చుకోలేదు కానీ టీడీపీ నాయకులరా ఈరోజు మన ఆంధ్రప్రదేశ్ తరఫు నుంచి మా వైసీపీ నాయకుల తరఫు నుంచి మా మైనార్టీ నాయకుల తరఫు నుంచి మేము కోరుతున్నాం మీ పార్టీలో మీ మైనార్టీస్ ఎమ్మెల్యే ఎంత ఉన్నారో ఈరోజు మీరు తెలుసుకున్నారు కాబట్టి మీరు అందరూ రాజీనామా చేసి రాండి కానీ చాలా మంది ఎమ్మెల్యేలు ఈరోజు ఆ బిల్లు పాస్ అయ్యే కొందరికి ఐదు మంది ఎమ్మెల్యేలు నితీష్ కుమార్ దాంట్లో ఉండే ఎమ్మెల్యేలు రాజీనామా చేసి బయటకు వచ్చినారు మీ మనకు సిగ్గు లేదా మనం ముస్లింస్ కాదా మన మన దీనికి మనం కాపాడుకోకూడదా ఈ రోజు మన భారతదేశంలో హిందూ కానీ ముస్లింస్ కానీ క్రిస్టియన్స్ కానీ సిక్కులు కానీ ఈసాయిలు కానీ ప్రతి ఒక్కరు భావి భావిలుగా ఉంటుంది కానీ పద్నాలుగు సంవత్సరాలు బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అందరు మనుషుల్లో మానవత్వాల నుంచి వాళ్ళు ఉండే బాయ్ బాయిగా ఉండి వాళ్ళందరినీ ఇడిపిచ్చేసినారు మధ్యలో వాళ్ళందరినీ ఆపస్లో వెళ్ళి నారదుడు మాదిరిగా వీళ్ళు మాటలు వాళ్ళకి వాళ్ళు మాటలు వీళ్ళకి చెప్పి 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 లాస్ట్కి ప్రపంచాన్ని ముక్కలుగా చేసేసినారు గుర్తు పెట్టుకోండి ఈరోజు మా మైనార్టీస్ పైనే కాదు పడి మిమ్మల్ని కూడా వదలరు ఇది నేను చెప్తాను మీ క్రిస్టియన్స్ వదలరు మీ సిక్కుల్ని వదలరు లాస్ట్ కు మీ హిందూ మత్వాన్ని కూడా వాళ్ళు వదలరు వాళ్ళందరినీ టార్గెట్ చేస్తారు గాలి ఒక్క పక్క కొట్టదు ప్రతి ఒక్క పక్క గాలి కొడుతుంది అగ్గి ఒక్క ఒక్క జాగాలో అగ్గి మండిస్తే ఆ గాలి చుట్టుకొని చుట్టుకొని ప్రపంచం మొత్తం నాశనం అవుతుంది కానీ మొట్టమొదటిసారిగా మీరు దాన్ని స్టార్ట్ చేశారు ఎండింగ్ మేం చేస్తాము బతికి మేము ఉన్నాము లాస్ట్ వరకు పోరాడతాము ఈ మేము ఖండిస్తున్నాము వ్యతిరేకిస్తున్నాము మా జగన్మోహన్ రెడ్డి మా ఎంపీలు దీన్ని వ్యతిరేకించినారు సపోర్ట్ చేసినారు మీరు ఎక్కడ సార్ సార్ నాయకులారా ఎమ్మెల్యేలారా మీకు గుర్తున్నా ఆ రోజు ఏం చెప్పినయ్యా మీరందరూ మా నాయకుడు ఉన్నాడు ఏదో చేసేస్తామన్నారు కదా ఈ రోజు చేసి రోడ్డు రెండో నిలబడ ఎక్కడ వస్తారు చచ్చిపోతే ఖబ్రస్థాన్లు ఉన్నాయా ఈ ఉన్నాయా మసీదులు ఉన్నాయా అందరి దగ్గర నోటీసులు పెట్టి ఈడ్చుకుంటారు మీకు కొంచెమైనా బుద్ధిగానం ఉండదా మీ సీఎం కి చెప్పేదానికి మీకు ధైర్యం లేదా మీకు ధైర్యం లేకపోతే వచ్చి ఇంట్లో కూసండి అయ్యా మేం చెప్తాం వెళ్ళి రోడ్లపైనా మీరెందుకయ్యా ముందరు తిరిగి మా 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 జాతికి మీరు అన్యాయం చేస్తా ఉండేది బ్రమ భారతదేశంలో మూడు వందల అరవై జాతులు ఉన్నాయి అందరూ కలిసిమెలిసి ఆ కాలం నుంచి ఉండం కదయ్యా హిందువులు ఇంట్లో మేము తింటా ఉంటాం ముస్లింలు ఇంట్లో వాళ్ళు తింటా ఉండరు ఆ కాలంలో ఎక్కడన్నా మానవత్వాలు నిందాయా ఎవరన్నా పెద్దోళ్ళు పోతా ఉంటే అయ్యా రాండి మా ఇంట్లో అయ్యా ఇక్కడ కూర్చోండి అయ్యా అంటా ఉండ్రి ఎక్కడ పోరాయా కాలం ఏదో ఎవడో చెప్పినాడు ఎవడో వచ్చినాడు ఎవడో పరిపాలిస్తూ ఉన్నాడు వాని మాటలు నమ్మి మీరందరు పోయినారు కదయ్యా ఈరోజు మీకేమన్నా న్యాయమానయ్యా మాకే కాదు మీకు టైం వస్తుంది ఆ రోజు మీరు కష్టపడతారు ప్రతి ఒక్క మా హిందూ సోదరులకి ముస్లిం సోదరులకి క్రిస్టియన్ సోదరులకి సిక్ సోదరులకి అందరికీ నేను విద్యార్థి చేస్తున్నాం అయ్యా మేమందరూ అందరూ భాయవాయలే మేమందరూ కలిసి కట్టుకోండాం ఒకే తల్లి బిడ్డలం ఒకే తండ్రి ఒకే తల్లి మేము పుట్టించింది మానవత్వాలు మేం పెట్టుకోండాం దేవుడు పెట్టలేదు దేవుడు తీసుకొని రాలేదు నిన్నటి రోజున పార్లమెంట్లో వక్స్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ పాస్ అవ్వడం జరిగింది అలాగే రాజ్యసభలో కూడా పాస్ అవ్వడం జరిగింది ఈ పాస్ అవడాన్ని యావత్తు ముస్లిం సోదరులందరూ ఖండిస్తున్నారు ఎందుకంటే ఇది ఆర్టికల్ పద్నాలుగు ఇరవై ఐదు ఇరవై ఆరు కింద ఉల్లంఘన కింద వస్తుంది కాబట్టి దీన్ని యావత్ ముస్లిములు ఈరోజు ఈ బిల్లుని అందరూ వ్యతిరేకిస్తున్నారు ఆంధ్రప్రదేశ్లో ఈరోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షమైనటువంటి మా జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే ఈ ఆంధ్రప్రదేశ్లో ముస్లింల పక్షాన నిలబడినటువంటి నాయకుడు ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ కానీ యావత్ అన్ని పార్టీలు కానీ చంద్రబాబు నాయుడిని సపోర్ట్ చేసి ఆ రోజు ఆ రోజు కూటమికి సహకరించి ఈ రోజు ఈ బిల్ పాస్ అవ్వడానికి ముఖ్య కారణం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పార్టీలు చంద్రబాబు గారిని సహకరించినారు ఒక జగన్మోహన్ రెడ్డి గారిని విధికించడం వల్లే ఈ రోజు పార్లమెంట్లో ఈ బిల్లు పాస్ అవ్వడం జరిగిందని చెప్పి నేను గర్వంగా చెప్తా ఉన్నాను అదే రోజు ఈ రోజున ఈ రోజు ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే ఈ బిల్లు పాస్ అయ్యేదా ప్రతి ఒక్క ఆంధ్రప్రదేశ్లోని ముస్లిం సోదరులు గమనించాలి ఈ రోజు ఈ ఈ విషయం ఏ విధంగా నేను చెప్తా ఉన్నానంటే ఈ రోజు అన్ని పార్టీలు ఆ రోజు కాంగ్రెస్ నాయకురాలైన శర్మిళ గారు రాత్రికి రాత్రు టీడీపీతో పొత్తు పెట్టుకుని మా మా నాయకుడిని ఓడించారు ఆయన ఒక కుటుంబంలో ఒక చెల్లిగా ఉంటూ ఈ రోజు ఆమె ఒక మాటైన యావత్ ముస్లింల గురించి మాట్లాడుతూ ఆ కాంగ్రెస్ నాయకురాలుగా ఉండి కాబట్టి ఇప్పటికైనా ముస్లిం సోదరుని గమనించుకోండి రానున్న రోజులు చాలా క్లిష్టమైన రోజులు దయచేసి మాకు సహకరించేది ఈ రోజు రాష్ట్రంలో ఏదైనా ఒక పార్టీ ఉంది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే ఏదైనా ఒక నాయకుడు మాట మీద నిలబడి నాయకుడు ఎవరైనా ఉన్నాడు అంటే ఒక జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పి ప్రతి ఒక్క ముస్లిం సోదరులు ఈ రోజు నిన్నటి రోజు నుంచి ప్రతి ఒక్కరు కలవరించుకునే రోజు అదే విధంగా ఈ రోజు దేశంలో ప్రతి ఒక్క దానికి ముస్లింకి సహకరించి అందరినీ ఏకం పరిస్తున్నట్టు నాయకుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి నేను మైనారిటీ నాయకుడిగా మీకు ఒక గొప్పగా చెప్పుకుంటా ఉన్నాను ఈ రోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఏదైనా ఒక్క మాటైనా మాట్లాడారా ఇంతవరకు పాస్ అయ్యి రెండు రోజులు అవుతా ఉంది ఒక్క విషయమైన మీ నాయకుడిని నిలదీశారా కేవలం మీరు అధికారం కోసం పార్టీలను ఆవిర్భించబడి సమయం ఉత్సాహం చూపిస్తా ఉన్నారు కానీ యావత్తు ముస్లిం సోదరులు బాధపడుతున్నారని చెప్పి ఏ రోజు కూడా మీరు ఒక్క రోజు కూడా బాధపడలేదు ఆ రోజు నోటిన కొట్టుకున్నాం ఈ రోజు మనం ఈ స్థాయికి రావాల్సిన కారణం ఏమంటే ఆ రోజు మాలో ఈ ఐకత్వం లేనన్న వల్లే ఈరోజు మనం ఈ రోజు ప్రతిపక్షంలో మా జగన్మోహన్ రెడ్డి గారిని నిలబెట్టుకొని ఈ రోజు పార్లమెంట్లో మాకు కొద్ది బలంతో మనం ఈ రోజు ఇట్లాంటి బిల్లుల్ని ఇట్లాంటి నల్ల చట్టాలను చూడ చూడాల్సిన పరిస్థితి వస్తూ ఉంది కాబట్టి ఇప్పటికైనా ముస్లిం సోదరులకి నేను వినియోగించుకోవడం ఏమన్నామంటే బహిర్గతంగా మనం ఉంటేనే మన నెక్స్ట్ జనరేషన్ కూడా మనము ఏదైనా చెప్పగలం మనకి ఈ ఈ ఆస్తులు ఉన్నాయి ఈ చట్టాలు ఉన్నాయి దీన్ని ఈ విధంగా హర్షించినారని చెప్పుకునేకి ఇప్పుడు కూడా నా సొంత ప్రలాభం కోసమో నా సొంత వ్యాపారస్తువుల కోసమో లేకపోతే నా మాట చల్లటం కోసమో పార్టీల్లో మన మన ఐకత్వాన్ని పరుచుకొని లేనిపోని విషయాలను తెచ్చుకొని ఇప్పుడు చాలు ఇప్పటికైనా దయచేసి ప్రతిపక్షంలో ఉండేటువంటి ముస్లిం సోదరులు మీ నాయకుడిని ఇప్పటికైనా అడగండి బహిరంగంగా బయ బయటికి రండి బయటికి రావాలని చెప్పి నేను వినియోగించుకుంటా ఉన్నాను మీడియా సోదరులకి నాయకుడు ధన్యవాదాలు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డికి ఈరోజు మనమందరూ అందరూ ముస్లిం సోదరులు ఈరోజు ఎందుకు కలుసుకుంటున్నారంటే ఆయన మాట తిప్పలేదు మడమ తిప్పలేదు మాట తప్పలేదు మడమ తిప్పలేదు ఒకే మాట పైన ఉన్నారు ఆ రోజు కూడా ఆయన ఉన్నారు ఏ ఒక్క ముస్లిం మైనార్టీలకి ఇబ్బంది కలిగిన ముందు తానుంటాను తర్వాతే అన్నాడు అదే మాట పైన ఈరోజు పోరాడుతూ ఉన్నారు కాకపోతే ఈరోజు ఆయనకి ఎంపీలు బలం లేకపోవచ్చు కానీ ఈరోజు ఈరోజు ఏదైతే కూటమి ప్రభుత్వము మన ఆంధ్రప్రదేశ్లో ఉందో మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ మన డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పవన్ కళ్యాణ్ గారు కానీ అందరూ వచ్చి అందరూ లౌకికవాదులే ఎలక్షన్కి వచ్చినాడు అందరూ రాజ్యాంగాన్ని పరిరక్షించే విధంగా మాట్లాడిన వాళ్ళే అందరూ లౌకిక ఈ రోజు ఆయన ఏమో సనాతన ధర్మం అని తిరుగుతున్నాడు ఈయనేమో నైవంచన అని తిరుగుతున్నాడు ఎందుకు తిరుగుతున్నారు మీరు ముస్లింలకు ఇచ్చిన ఏమి ఈరోజు మేమేదో వేరే వాళ్ళ ఆస్తులు కానీ వేరే కబ్జా చేసిన ఆస్తులు కాపాడుకోవడం కాదు కొట్లాడుకోవడం లేదు ఎవరైతే సొంత డబ్బులు పెట్టి భూములు కొని దేవుని పైన భక్తితో మసీదులకు కానీ మద్రాసాలకు కానీ దర్గాలకు కానీ ఎవరైతే ప్రాపర్టీ ఇచ్చారో ఆ ప్రాపర్టీని కూడా ఈరోజు ఏదో పిల్లి పెట్టి లాక్కుంటున్నారు దయచేసి ఈరోజు మన మాతో పాటుకి ఈరోజు మేము మాకేదో నష్టం జరిగిందని కాదు మాతో పాటుగా రేపు మీ క్రిస్టియన్ భూములకి వస్తారు ఎక్కువ మాట్లాడితే రేపు దేవాలయ భూములు కూడా లాక్కొని అమ్ముకుంటారు వాళ్ళు దయచేసి మీరందరూ కూడా మన ముస్లిం సోదరులు కాకుండా హిందూ సోదరులు కానివ్వండి మన క్రిస్టియన్ సోదరులు కానీ అందరూ ఇక్కడి నుంచి జాగ్రత్తగా మేల్కొనండి ఎందుకంటే ద్రోహం చేసేవాళ్ళు జాతి మతం చూడరు వరుసగా అందరినీ చేసుకుని పోతారు కాబట్టి ఈరోజు ఒక బోడన్నారు రేపు క్రిస్టియన్ ప్రాపర్టీస్ అంటారు మన సిక్కు ప్రాపర్టీస్ అంటారు మళ్ళా చివరికి వచ్చేవారికి మన తిరుపతి తిరుమల భూములు కానివ్వండి మన దేవాలయ భూములు కూడా మేము కావాలంటే కబ్జాలు చేసుకొని అమ్ముకుంటాము మీరు ఎవరు ఆడకూడదు అని చెప్పి బిల్ కూడా పాస్ చేసుకుంటారు కాబట్టి ఇప్పటి నుంచి ప్రతి ఒక్కరూ వాళ్ళని నమ్మద్దండి ఎవరైతే మనము ఈరోజు కోసం మనం అందరూ ఒకటిగానే ఉన్నాం మనకు కులాలు మతాలు జాతులు ఇంతవరకు మనకు తెలీదు మేము చిన్నప్పటి నుంచి మేము అన్ని ఇంట్లో మేము తిన్నాము మా ఇంట్లో వాళ్ళు తిన్నారు ఈరోజు మీరెందుకు మమ్మల్ని డివైడ్ చేసి మీ స్వార్థం కోసము ఇప్పుడు ఇదంతా ఎందుకురా అంటే ఈయన ఇచ్చిన వాగ్దానాలు ఒకటి నెరవేర్చలేదు కాబట్టి అందరూ అడుగుతున్నారు కాబట్టి దీన్ని మ్యాటర్ డైవర్ట్ చేయాలి కాబట్టి ఏదో ఒక బిల్లు పెట్టి ఇప్పుడు తో ప్రతి ఒక్కరు ఒక బోర్డు పైన పడి ఉంటాడు కాబట్టి ఈయన సేఫ్ అయిపోతాడు ఎన్ని రోజులు అవుతారాయా మీరు ఎన్ని రోజులు అయితే సమాగ్రమైపోయింది పథకమన్నా ఇచ్చారా ఎక్కువ మాట్లాడితే పెన్షన్ ఇచ్చిన పెన్షన్ ఇచ్చింది ఎవరు జగన్మోహన్ రెడ్డి మూడు వేలు చేయింది ఎవరు ఆయనే మా మాజీ సీఎంఏ ఆయన ఇచ్చిన పెన్షన్లో కూడా మీరు ఈరోజు నూటికి నలభై పర్సెంట్ తీసేసినారు ఈరోజు కదా మేము మా వాటిలో చూపిస్తాం మేము ఎంతమంది పెన్షన్ కట్ చేసినారు మీరు వెయ్యి పెంచినారు పది మందిని తీసేసినారు మీరు మాత్రమే ఇది ఎందుకు చేస్తున్నారు వీటిని మగ్గు పెట్టడానికి మీరు అనేసి మ్యాటర్ డైవర్ట్ చేసేసి మీడియా కానీ ముస్లిం సోదరులను కానీ రోడ్లు పిలిపించి చేస్తున్నారు కానీ ఇలాంటి పార్టీలు ఈరోజు కూడా కమ్ము కాస్తున్నా మా ముస్లిం సోదరులు ఎవరైనా ఉంటే ఒకటి మీరు పార్టీని నమ్ముకొని అన్నా వెండిపో ఉండిపోండి లేదా ముస్లింలకి ద్రోహం చేసినామని ముద్రణ వేసుకొని ఉండిపోవలసిందిగా మేము కోరుతా ఉన్నాను దయచేసి ఎవరైతే నిజమైన ముస్లిమ్స్ ఏ పార్టీలో కూడా ఉండి మేము పార్టీ గురించి మాట్లాడడం లేదు మేము మా కమ్యూనిటీ గురించి మాట్లాడుతున్నాం కాబట్టి దయచేసి ప్రతి ఒక్క రాజీనామా చేసి బయట రావాల్సిందిగా విభుతి చేస్తున్నాను